నెక్స్ట్ మనకి iron work, rod building work. ఇదైతే పైల్ క్యాప్ బార్ వచ్చేసరికి ఏడున్నర, వెడల్పు వచ్చేసరికి రెండున్నర. టాప్లో వచ్చేసరికి మనకి ట్వెల్వ్ ఎంఎం ఆరు నెంబర్లు అయితే వేసాము. బాటంలో వచ్చేసరికి కింద సిక్స్టీన్ ఎంఎం అయితే ఆరు నెంబర్లు అయితే వేసాము. రింగ్ వచ్చేసరికి మనం ఎయిట్ ఎంఎం రింగ్ అయితే వేయడం జరిగింది. మొత్తం పైల్ క్యాపులు పన్నెండు అయితే వచ్చాయి ఇదే సైజులో. ఇందులో మనకి దీన్ని సెంటర్ చేసుకునే కాలం అయితే వచ్చింది. ఈ కాలం సైజు వచ్చేసరికి తొమ్మిది పద్దెనిమిది. ఈ సిక్స్టీన్ ఎంఎం వచ్చేసరికి మనం ఎనిమిది నెంబర్లు అయితే వాడాము. ఎయిట్ ఎంఎం రింగ్ అయితే వేసాము. ఈ రాడ్ వచ్చేసరికి ఒక రాడ్ని సిక్స్టీ ఎంఎం రాడ్ని సెంటర్ చేసామన్నమాట. ఈ తొమ్మిది పద్దెనిమిది కాలమ్స్ వచ్చేసరికి మన బెడ్రూమ్కి తూర్పు వైపున ఒక మూడు, పడమర వైపున ఒక మూడు, ఆరు అయితే వచ్చాయి అన్నమాట. మనకి ఇంకొక ఆరు కాలమ్స్ అయితే మనకి తొమ్మిది పదిహేను అనమాట. డైనింగ్కి తూర్పు వైపులో, కిచెన్కి తూర్పు వైపులో ఉంటాయి. దీనికి వచ్చేసరికి మనకు నాలుగు మూడు సిక్స్టీన్ ఎంఎం నాలుగు నెంబర్లు అయితే వేసాము. మధ్యలో ట్వెల్వ్ ఎంఎం వచ్చేసరికి నాలుగు నెంబర్లు అయితే వేసాము. ఈ మొత్తం మనకి ఆరు కాలమ్స్ అయితే మనకైతే వచ్చాయి. సేమ్ రాడ్ని సెంటర్ చేసాము ఇవి కూడా. తర్వాత ఫింత్ బీము. ఈ ఫింత్ బీమ్ సైజు వచ్చేసరికి అడుగు తొమ్మిది అనమాట. కింద అయితే మూడు నెంబర్లు ట్వెల్వ్ ఎంఎం, పైన అయితే ట్వెల్వ్ ఎంఎం మూడు నెంబర్లు ఎయిట్ ఎంఎం రింగ్ అయితే వేయడం జరిగింది. మొత్తం మనకి ఐరన్ వర్క్ అయితే పూర్తి అయిపోయింది. ఈ ఐరన్ వర్క్ చేయడానికి మనకి ఐరన్ మేస్త్రికి టూ డేస్ అయితే పట్టింది. తర్వాత మనం ఈ పైల్ క్యాప్లకి సెంటరింగు, అలాగే బీములకి బీమ్ రేకులు అయితే పెట్టుకోవాలి. తర్వాత మనకి కాంక్రీట్ వర్క్ పోత అనమాట. ఆ రోజు అయితే సగం భాగం పోసిన తర్వాత వర్షం అయితే బాగా పడింది. మిగతా సగం కూడా తడుచుకొని వర్షంలోనే పోసారు. నెక్స్ట్ డే మొత్తం సెంటరింగు, బియ్యం రేకులు కూడా తీయడం జరిగింది. నీళ్ళు అయితే బాగా ఉన్నాయి. తర్వాత రోజు మనం మార్కింగ్ చేయడానికి అయితే వచ్చాం. నీళ్ళు చాలా ఉండడం వలన మన జోజీ అయితే నీళ్ళు తోడుతున్నాడు. మనోళ్ళు అయితే మార్కింగ్ చేయడానికి సిద్ధం అయితే చేస్తున్నారు.
తర్వాత మనం నాలుగు మూలలు నాలుగు ఊసలు అయితే పెట్టుకుంటాం కదా, దాని నుంచి దారం కట్టుకొని మార్కింగ్ అయితే మనల్ని అయితే చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ బాక్సులు నాలుగు అడుగులు హైట్ మాత్రమే ఉంటాయి ఈ తొమ్మిది పద్దెనిమిదిలో. అవి కూడా ఎక్కువగా దొరకవు మనకి, దగ్గరలో ఊర్లో ఎక్కడ దొరకలేదు. ధర్మాజిగూడ నుంచి అయితే తెప్పించాము ఈ బాక్సులు అయితే. తర్వాత మనకి ఈ బాక్స్కి కంకర మిక్సింగ్ వచ్చేసరికి ఐదు గిన్నెలు ఇసుక, ఆరు గిన్నెల కంకరు, ఒక కేసీపీ సిమెంట్ అయితే ఒక కట్ట అయితే వేసాము.
సరిపోద్దా? సరిపోతులే దీనికి.
ఈ బాక్సులు ఫస్ట్ డే మార్కింగ్ చేసుకుని స్టార్టర్ బాక్సులు పోసి ఈ బాక్సులు అయితే మనకి ఆరు అయితే అయినాయి. తర్వాత రెండో రోజు అయితే మొత్తం ఊడ తీసుకొని ఈ ఆరు ఈట్ల పైన ఆరు బాక్సులు, మిగతాయి మొత్తం పన్నెండు, మొత్తం పద్దెనిమిది బాక్సులు అయితే పోస్తాం రెండో రోజు. ఒక బాక్స్కి వచ్చేసరికి మనకి ముప్పావు కట్ట అయితే పడుతుంది.
రెండు లేయర్లు బాక్స్లు అయిపోయిన తర్వాత ఫౌండేషన్ అయితే స్టార్ట్ చేసాము. ఈ ఫౌండేషన్ హైట్ వచ్చేసరికి మనకి ఫైల్ క్యాప్ పైనుంచి నాలుగున్నర హైట్ అయితే వచ్చింది. మొత్తం సుమారుగా మనకి పదివేలు ఇటుకరాయలు అయితే పట్టాయి. అలాగే ఒక సిమెంట్ కట్టలు వచ్చేసరికి నలభై కట్టలు సిమెంట్ అయితే పట్టింది ఫౌండేషన్కి. మనకి ఫౌండేషన్ వచ్చేసరికి ఫోర్ డేస్ అయితే పట్టింది. కాలమ్స్ ఒక టూ డేస్, మొత్తం సిక్స్ డేస్ అయితే పట్టింది. పార్ట్ వన్ లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. Thank you for watching friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మూడో పార్ట్లో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, thank you.